Osmania P G ladies హాస్టల్లో అర్ధరాత్రి అగంతకులు చొరబడ్డారు. తమకు రక్షణ లేదంటూ నిరసనకు దిగారు విద్యార్థులు. సీసీటీవీలు ఏర్పాటు చేసి రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. అర్ధరాత్రి ఉస్మానియా పీజీ లేడీస్ హాస్టల్లో ఇద్దరు అగంతకులు చొరబడ్డారు. బాత్రూమ్ కిటికీలు పగలగొట్టి ఇద్దరు వ్యక్తులు లోపలికి ప్రవేశించారు. అప్రమత్తమైన విద్యార్థులు ఓ వ్యక్తిని పట్టుకుని చితకబాదారు. అనంతరం పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు స్పాట్కు చేరుకుని నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనతో హాస్టల్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. తమకు రక్షణ లేదంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు. హాస్టల్లో రక్షణ కరువైందని, సీసీటీవీలు ఏర్పాటు చేయాలని రాత్రి విద్యార్థినులు నిరసనకు దిగారు. వెంటనే కలగజేసుకున్న ప్రిన్సిపాల్ స్టూడెంట్స్తో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
Fail to do that procedure, we will be punished. పిల్లలకు పనిష్మెంట్ ఉంటాయి. అతన్ని తీసుకుపోయి వదలడానికి తీసుకుపోతున్నాం.
ఈసీ హాఫ్ అన్ అవర్లో వస్తే ఇది అయిపోతుండే ma'am.
Ma'am, is this incident is not I can't, I can't, I can't. Ma'am, why is not coming? If he comes only, problem will solve, ma'am.
Because he's the one who promised us a safe place.
Ma'am,
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.